కలిపి రైతులకు ఈరోజు డ్రిప్ పంపిణీ చేసిండేది అనంతపురం మండలంలో 195 మంది రైతులకి, ఆత్మకూరు మండలంలో 314 మంది రైతులకు, అదేవిధంగా రాప్తాడు మండలంలో 331 మంది రైతులకు, దాదాపు మొత్తం 840 మంది రైతులకు ఈరోజు డ్రిప్ స్ప్రింక్లర్లు కూడా పంపిణీ కార్యక్రమం చేస్తే ఎంతో మంది రైతులు ఎవరికైతే డ్రిప్ స్ప్రింక్లర్లు వచ్చినాయో ప్రతి ఒక్క రైతన్న భార్య భర్త ఇద్దరు కూడా వచ్చి ఈరోజు ఎంతో సంతోషంగా, అమ్మ మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజు డ్రిప్ పరికరాలు కూడా మేము తీసుకుంటున్నామంటే చాలా సంతోషంగా ఉండాలని చాలా మంది రైతులు కూడా చెప్తున్నారు. ఎప్పుడు చూసినా తెలుగుదేశం ప్రభుత్వం ఉంటేనే ఇక్కడ డ్రిప్ కానీ స్ప్రింక్లర్లు కూడా పంపిణీ కార్యక్రమం ఉంటుంది, ప్రతి ఒక్క రైతన్నకు కూడా అందుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో డ్రిప్ కావాలా స్ప్రింక్లర్లు కావాలన్నా వాళ్ళ ఆఫీసుల చుట్టూ తిరిగినా కూడా కనీసం తెలుగుదేశం అని ముద్ర ఉంటేనే వాళ్ళని తీసి చింపి పక్కకు పడేశారు. కానీ ఈ రోజు మేము ఆ పని చేయలేదు. ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా రైతుకు ఎవరికైనా డ్రిప్ కానీ స్ప్రింక్లర్లు కావాలంటే అందరికీ కూడా అందజేయమనే మేము రైతులకు కూడా మేము చెప్పిందే జరిగింది. మేమే కాదు, మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకు నేర్పించిన పాఠమే అది. డ్రిప్ కానీ స్ప్రింక్లర్లు కావాలంటే మీకు ఏ కంపెనీ నచ్చితే ఆ కంపెనీ వాళ్ళకు కూడా కట్టి మీరు తీసుకోవాలని ప్రత్యేకంగా రైతు సోదరులందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. చాలా వరకు అనంతపురం జిల్లా అంటే ఒక కరువు ప్రాంతంగా గుర్తించి మన చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా 5 ఎకరాలు కాకుండా 10 ఎకరాల లోపు ఉండే ఎవరికైనా సరే డ్రిప్ కానీ స్ప్రింక్లర్లు కూడా ఆ రోజు అందజేశాం. ఈ రోజు 5 ఎకరాలకే కటప్ చేశారు కాబట్టి ఆ విధంగా కాకుండా మొన్న జరిగిన మీటింగ్ లో కూడా నేను చెప్పాను, మళ్ళీ సీఎం గారికి కూడా నేను కూడా తెలియజేస్తాను. తప్పకుండా 10 ఎకరాలు అనంతపురం జిల్లా స్పెషల్ గా చూసి 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి డ్రిప్ స్ప్రింక్లర్లు వచ్చేలాగా చేయాలని, సబ్సిడీ ప్రకారంగా వచ్చేలాగా చేయాలని మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, మా మంత్రివారు లక్ష్మీనాయుడు గారిని కూడా నేను మరొక్కసారి కూడా నేను కూడా కోరుతాను. తప్పగాని స్ప్రింక్లర్లు ఉంటే చాలా మంది రైతులు పంటలు పండించుకునేలాగా చేసిన ఘనత ఒక గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా దక్కుతుందని. ఏమైనా మా ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, రైతులు ఎవరు కూడా కష్టపడుకోకుండా చేసే ప్రభుత్వం ఒక తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు చెరువులకు నీళ్ళు ఇచ్చినాం, ఎక్కడ చూసినా కూడా మంచి పంటలు పెట్టారు, ఎక్కడ చూసినా వరి నాట్లు వేశారు, వేరుశెనగకాయ కానీ ప్రతి ఒక్క పంట కూడా ఈరోజు పండించి రైతులు కూడా ఆనందంగా ఉన్నారు. చెరువులన్నిటికీ కూడా నీళ్ళు ఇస్తున్నాం, పిఏబిఆర్ కూడా నీళ్లు పోతున్నాయి, కొన్ని చెరువులకు కూడా రాలేదు. నేను కూడా కలెక్టర్ గారి ద్వారా వాళ్ళతో కనుక్కున్నాం, ఇంకా ఒక టీఎంసీ నీళ్ళు ఇచ్చి అన్ని చెరువులకు నీళ్ళు అందియాలా. నీళ్ళు అందిస్తే కనీసం గ్రౌండ్ వాటర్ కూడా పెరిగి తాగడానికి కానీ సమ్మర్లో కూడా తాగడానికి ఇబ్బంది లేకోకుండా కూడా ఉంటుందనే ఆలోచనతో మంత్రి గారికి కానీ అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి కూడా తెలియజేశాం.